వృశ్చిక రాశి మే రెండు వేల ఇరవై ఐదు రాశిఫలము. జ్యేష్ఠ, అనురాధ, విశాఖ నాలుగో పాదం నక్షత్రాల వారు. సాధారణ సమీక్ష. ఈ మే నెల వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని విషయంలో విజయాలు, ప్రగతులు లభించగా, కొన్ని రంగాలలో అప్రమత్తత అవసరం ఉంటుంది. ఆర్థికంగా కొంత ఊపిరి పీల్చే అవకాశం ఉన్నా, ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్త అవసరం. కుటుంబ విషయాల్లో సంతోషకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల ఆశలు నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఫైనాన్స్ ఈ నెలలో ఆదాయానికి మంచి అవకాశాలు కనిపిస్తాయి. పాతకాలం నుంచి పెండింగ్లో ఉన్న రుణాలు తిరిగి వచ్చేందుకు అవకాశముంది. పెట్టుబడుల విషయంలో నిశితంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. పెట్టుబడి పెట్టే ముందు విశ్లేషణ చేయకపోతే నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వృత్తిరంగం ద్వారా అధిక ఆదాయం రావచ్చు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు చేసుకోగలుగుతారు. అయితే కొత్త ప్రాజెక్టుల్లో ముందడుగు వేయడానికి మంగళవారం, గురువారం రోజులు శుభకార్యాలకు అనుకూలంగా ఉంటాయి. దొంగతనాలు, నకిలీ నోట్ల మోసాల నుంచి జాగ్రత్తగా ఉండాలి. సూచన: బుధవారం రోజున దానధర్మాలు చేయడం శ్రేయస్కరం. వృత్తి ఉద్యోగరంగం కెరియర్ ప్రొఫెషన్. ఉద్యోగస్తులకు ఈ నెల మంచి అవకాశాలు తెచ్చిపెడుతుంది. మీ నైపుణ్యాన్ని గుర్తించి ఉన్నతాధికారులు ప్రశంసిస్తారు. పదోన్నతులు, బదిలీలు లాంటి విషయాల్లో మీకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగం మార్పు కోరుకుంటున్నవారికి ఈ నెల మంచి అవకాశం. ప్రభుత్వ ఉద్యోగులకు పన్నులు, చెల్లింపుల వంటి విషయాల్లో కొంత ఒత్తిడి ఉండవచ్చు. వ్యాపారులకు నూతన ఒప్పందాలు, విదేశీ గుత్తేదారీలు రాబడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆటోమొబైల్, నిర్మాణ రంగాల్లో ఉన్నవారికి ఇది లాభదాయకమైన నెల. సూచన: ఆదివారం నాడు మిత్రుల సలహాలతో కొత్త వ్యాపార మార్గాలు అన్వేషించండి. విద్యార్థులకు స్టూడెంట్స్ విద్యార్థులకు ఈ నెల సాధారణంగా ఉంటుంది. చదువుపై దృష్టి పెడితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఏప్రిల్ చివరి వారం నుంచి చదువులో ఏకాగ్రత పెంచాలి. జూన్ మొదటి వారంలో ఉండే పరీక్షలకు ఇప్పటి నుంచే సిద్ధం కావాలి. తల్లిదండ్రుల సహకారం, గురువుల మార్గదర్శకత వల్ల ఒత్తిడిని అధిగమించగలుగుతారు. అధిక గడియాల చదువు కన్నా పద్ధతిగా చేయడంపై దృష్టి పెట్టడం మంచిది. సూచన: గురువారం రోజు గురుదేవుని ప్రార్థన చేయడం వల్ల చదువులో అభివృద్ధి ఉంటుంది. ప్రేమ, దాంపత్య జీవితం, లవ్ మరియు మ్యారిడ్ లైఫ్. ఈ నెల ప్రేమ విషయాల్లో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామితో స్వల్ప మనస్పర్ధలకు లోనయ్యే అవకాశం ఉంది. వాదనలు, అనవసరమైన విమర్శలు దూరంగా ఉంచుకోవడం మంచిది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పరచుకోవాలి. ఒకరి మాటను మరొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అవసరం. కొందరికి సంతాన సంపత్తి లభించే అవకాశముంది. సూచన: మంగళవారం రోజున దంపతులతో కలిసి శివాలయంలో పూజ చేయడం శ్రేయస్కరం. ఆరోగ్యం, హెల్త్. ఈ నెలలో ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా శ్వాస సంబంధిత సమస్యలు, జలుబు, దగ్గు, అలసట వంటి సమస్యలు వేధించగలవు. వయోవృద్ధులు తలవిసుర్లు, ఒత్తిడి వల్ల గుండె సంబంధిత సమస్యల్ని ఎదుర్కొనవచ్చు. ఆహార నియమాలు పాటించకపోతే జీర్ణకోశ సమస్యలు తలెత్తవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ధ్యానం, యోగాసనాలు సాధన చేయడం మంచిది. సూచన: శనివారం రోజున శనిగ్రహానికి నైవేద్యం సమర్పించి ఆలయంలో నూనె దీపం వెలిగించండి. పరిహారాలు మరియు శుభసూచనలు. మంగళవారం మరియు శనివారాలలో హనుమాన్ చలిసా పఠనం చేయండి. శనిగ్రహ దోష నివారణకు శనివారంనాడు నలుపు వస్త్రదానం చేయడం శ్రేయస్కరం. రుద్రాభిషేకం చేయడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించడం వల్ల కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. శుభదినాలు, శుభ రోజులు మే మూడు, ఏడు, పదకొండు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఆరు. శుభ సమయాలు ఉదయం ఉదయం తొమ్మిది గంటలు, ఉదయం పదిన్నర, మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటిన్నర, మధ్యాహ్నం మూడు గంటలు. శుభకార్యాల కోసం అనుకూలమైన దిశ దక్షిణ, పశ్చిమ. మాసాంత్య ఫలము, మంత్ ఎండ్ సమ్మరీ. మే నెల వృశ్చిక రాశి వారికి సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. పనుల్లో విజయాలు, కుటుంబంలో ఆనందం, ఆర్థికంగా స్థిరత లభిస్తుంది. కొన్ని అనవసరమైన ఆరోగ్య సమస్యలు, భావోద్వేగాలు కలగడం వల్ల తక్కువ స్థాయిలో ఒత్తిడి రావచ్చు. వాటిని సానుకూల ఆలోచనలతో ఎదుర్కొంటే ఈ నెలను విజయవంతంగా పూర్తి చేయవచ్చు. దేవతా ఆరాధన. ముఖ్య దేవత సుబ్రహ్మణ్య స్వామి. శుభమంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ్ శనైశ్చరాయ నమః. జప సంఖ్య రోజూ కనీసం పదకొండు మార్లు.